ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏకంగా కీలక ప్రాజెక్టులు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇది మనకి రాయలసీమలో రాయలసీమలో పరిశ్రమల ఏర్పాటుకు కేంద్రం పెద్దపీట. ఎన్ఐసిడిసికి ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు విడుదల. ఏపీఐఐసి భూములు ఎన్ఐసిడిసికి బదలాయింపు. అరవై ఐదు పాయింట్ నలభై కోట్ల రూపాయల స్టాంప్ డ్యూటీని మినహాయింపు. కొప్పర్తిలో కేంద్ర ఆధ్వర్యంలో ఇండస్ట్రీ పార్క్. వెలగపూడి మనం చూసుకున్నట్లయితే వెనుకబడిన రాయలసీమలో పరిశ్రమల ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసింది. National Industrial Corridors Infrastructure Development Corporation ట్రస్ట్కు ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. కడప జిల్లా చిం చింతకొమ్మ తిమ్మె దిన్నె మండలంలోని కొప్పర్తిలో ఉన్న ఇండస్ట్రియల్ పార్క్ను National Industrial Corridors Infrastructure Development కార్పొరేషన్కు బదలాయి బదలాయించనున్నారు. ప్రస్తుతం Andhra Pradesh Industrial Infrastructure Development Corporation పరిధిలో నడుస్తున్న కొప్పర్తి ఇండస్ట్రియల్ పార్కును ఇక్కడ నుంచి నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్ క్రిందకైతే వెళ్ళనుందన్నమాట. ప్రస్తుతం ఏపీఐఐసి చేతిలో ఉన్న ఇరవై దాదాపు ఇరవై ఆరు వేల ఎకరాల భూమును నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్కు బదిలీ చేయనున్నారు. భూముల బదలాయింపు ఏపీఐఐసి నుంచి ఎన్ఐసిడిసి డిఐటికి అయితే బదలాయింపు అయితే పూర్తయ్యే లోపు అంటే పూర్తయ్యేందుకు అరవై ఐదు కోట్ల రూపాయల స్టాంప్ డ్యూటీ అయితే రాష్ట్ర ప్రభుత్వం మినహాయించిందనమాట. కొప్పర్తిలోని ఏపీఐఐసి భూముల బదలాయింపు కోసం స్టాంప్ డ్యూటీ కింద నలభై మూడు కోట్లు, రిజిస్ట్రేషన్ రుసుముల కింద ఎనిమిది కోట్లు అయితే మినహాయింపు అయితే ఇచ్చింది. అయితే ముఖ్యంగా ఇక్కడ నుంచి ఇదంతా కూడా నేషనల్ జాతీయ స్థాయిలోకి అయితే వెళ్ళిపోయింది కాబట్టి ఇండస్ట్రియల్ పార్కు జాతీయ స్థాయిలో అన్నీ కూడా కంపెనీలన్నీ కూడా ఇక్కడైతే పెట్టుబడులు పెట్టబోతూ ఉన్నాయన్నమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాయలసీమ ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారైతే కాబోతుంది. సో ఇది ఒక ముందు కీలక అడుగు ముందడుగు అనమాట. ఫ్యాక్టరీలు వర్షాలు అయితే కూడా పోతున్నాయి భయంకరంగానే ఇక్కడ ఫ్యాక్టరీలు అన్నీ రాబోతూ ఉన్నాయన్నమాట ఇక్కడ మనకి రాయలసీమలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.